ఒక ప్రమాణం అనేది ఒకటి ఉంటుంది. ఉదాహరణకి నాకు జ్వరం వచ్చింది అనుకోండి, నాకు జ్వరం వచ్చిందని నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ దూరం నుంచి చూసి, నిజమేనయ్యా నీకు జ్వరం అంటాడా? ఏమంటాడు? పరీక్ష చూస్తాడు, పరీక్ష చేస్తాడు. ఆ పరీక్షల్లో కూడా ప్రాథమిక పరీక్ష ఒకటి ఉంటుంది, చేయి పెట్టి నాడి పెట్టి చూడడం. అప్పటికే ఆయనకి అర్థం కాలేదనుకో మళ్ళా బ్లడ్ రిపోర్ట్ పంపిస్తాడు, యూరిన్ రిపోర్ట్ పంపిస్తాడు. అప్పటికే అందుపట్టకపోతే ఇంకా టెస్టులు ఉంటాయి. అంటే అర్థమేంటి? టెస్టులు పెరిగే కొద్దీ ప్రామాణికత పెరుగుతుంది. దాన్ని సాకుగా తీసుకుని ఇప్పుడు డాక్టర్లు డబ్బు సంపాదించే తీసి పక్కన పెట్టేద్దాం. అంటే నీకు మోకాలు నొప్పి సరే హార్ట్కి నీకు ముందుగానే ఎక్స్రే తీయాలంట. అయ్యా నాకు మోకాళ్ళకి కదా నొప్పి, చెప్పలేమండి, మోకాళ్ళ నొప్పి వచ్చిందంటే హార్ట్లో ఎక్కడైనా ప్రాబ్లం ఉండొచ్చు. ప్రాబ్లం అక్కడ కాదు, ఆయన కొత్తగా కట్టాడు బిల్డింగ్, అప్పుడే ఆ బిల్డింగ్ ప్రాబ్లం. అందువల్ల మీకు సరదాగా చెప్తున్నా, కొత్తగా హాస్పిటల్ బిల్డింగ్ కట్టిన డాక్టర్ దగ్గర దయచేసి పోవద్దు. పోయారంటే ఆ ప్రతి ఇటుక మీద మీ పేరు రాసుకుంటుంది, ఖచ్చితంగా ఆయన కట్టాల్సిన ఇన్స్టాల్మెంట్లన్నీ మీ దగ్గర కట్టిస్తాడు. అందువల్ల కొత్త బిల్డింగ్ అంటే నేనైతే పోను, ఆయన ఆకలితో ఉంటాడు, అని పక్కన పెడదాం. కాబట్టి ఒకసారి బాబా మీద శ్రీ కపర్దే విషయంలో, కపర్దే వాళ్ళ లిస్టులో ఉన్నాడు, అజ్ఞాతంలో వచ్చాడు బాబా దగ్గరికి. అది గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఏ మతం? హిందూ మతమా? పరమతం. అదే మతం అయినా కానీ పరమతం కదా. మరి పరమతస్తులైనటువంటి ఆ ఆంగ్లేయులు బాబా మీద నిఘా పెట్టారు. ఒక వ్యక్తిని అక్కడ పెట్టారు. పెట్టి ఆయన గమనించమన్నారు. గమనించి కపర్దే ఉన్నాడు కదా, ఆ కపర్దేని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలంటే ముందు ఉద్దేశం తెలుసుకోవాలి, ఈయన ఎందుకు వచ్చాడు ఇక్కడికి, అసలు కపర్దే సాయిబాబా దగ్గరికి రావడానికి ప్రయోజనం ఏంటి, సాయిబాబా ఏమైనా చేస్తున్నాడా, బ్రిటిషులకి వ్యతిరేకంగా ఏమైనా చేస్తున్నాడా, లేదా ప్రచారం ఏమైనా చేస్తున్నాడా ఆంగ్లేయుల మీద అనే ఉద్దేశంతో ఒక కమిటీ వేశారు. అది రహస్య కమిటీ. అది ఎవరికీ తెలియకుండా బాబా వారిని గమనించింది. గమనించి director of criminal intelligence weekly report Calcutta 1911 జనవరి 17, మీకు ఇంటర్నెట్లో దొరుకుతుంది. జనవరి 17వ తారీఖున వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఎవరికి? ఆంగ్లేయ గవర్నమెంట్కి. ఏం రిపోర్ట్ ఇచ్చారంటే, the fakir is an old man of about 70.
70 ఏళ్ల ముసలాయన, who came to Shirdi some 30 or 35 years ago. 30-35 ఏళ్ళకు ముందు వచ్చాడండి, 70 ఏళ్ల ముసలాడు ఆయన. And put up in the village mosque where he has resided since. అప్పటి నుంచి మసీదులో ఉన్నాడు, అప్పటి నుంచి మసీదులోనే ఉన్నాడు. For a long time he was regarded as an ordinary fakir, but in the last 15 years he has acquired a great reputation for saintly spirituality. అయ్యా, ఈ మధ్యకాలం దాకా ఆయన మామూలు ఫకీర్గానే ఉన్నాడు. ఒక 15 ఏళ్ల నుంచి ఆయన దైవత్వం ఆపాదించబడింది, ఆయన గొప్ప దైవంగా భావిస్తున్నారు అని అంటూ, and goes by to be an avatar, అవతారంగా వెలుసున్నాడు. Has little following among Mohammedans. మొహమ్మదీయుల యొక్క కాస్త ఉంది, లిటిల్ ఫాలోయింగ్, ఎక్కువ మంది లేరు. మహమ్మదీయుల యొక్క ఫాలోయింగ్ కొద్దిగానే ఉంది. Practices some of the devotions etcetera of their faith. వాళ్ళు వాళ్ళ మతాన్ని బట్టి ఏదో కొద్దిగా చేసుకుంటున్నారు. But is supported by many more distinguished Brahmans. కానీ గొప్ప గొప్ప బ్రాహ్మణుల చేత ఆరాధించబడుతున్నాడు. వాళ్ళు ఎవరంటే honourable Mister Hari Sitaram Dikshit, Mister Chandorkar and many others. వాళ్ళందరూ గవర్నమెంట్ ఆఫీసర్లు, వాళ్ళు సామాన్యులు కాదు. వాళ్ళ దగ్గర ఆరాధించబడుతున్నాడు. One Mamlatdar named Bhate, Balasaheb Bhate, one Mamlatdar formerly in Khandesh who was so devoted to Sai Baba that he resigned his post and now lives at Shirdi as a kind of a devotee. అయ్యా, బాలాసాహెబ్ బాటే అని ఒక అతనున్నాడు, అతనైతే మరీ ఘోరం. అతను జాబ్కు రిజైన్ చేసి బాబా భక్తుడిగా మారిపోయి అక్కడే ఉన్నాడని రిపోర్ట్ ఇచ్చాడు. ఇది బాబా యొక్క ఒరిజినాలిటీ. ఆయన ఎక్కడా మతం పేరున ఎక్కడా చేయలేదు. కాబట్టి ఆయన అవతార పురుషుడిగానే భావించారు తప్ప ఈయన ఫకీర్గా వాళ్ళు ముద్ర వేయలేదు. మరి ఎందుకు వచ్చారని అడిగితే వాళ్ళు ఇచ్చారు, ఒకవేళ భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వస్తుందో ఆయన ద్వారా తెలుసుకోవడానికి వచ్చాడు కాబోలు అని పెట్టారు. అంతేగాని ఇంకొకటి కాదు. ఫిక్స్ అయిపోయిందా? ఇది తటస్థ వైఖరి. అందుకు చెప్తున్నా, ఇది సాయి భక్తుడిగా నాది కాదు, విమర్శించే వారిది కాదు, ఇది తటస్థ వైఖరి, ఇది గవర్నమెంట్ స్టేట్మెంట్. అదేవిధంగా బాబావారి గుడిని షిరిడీలో విస్తరించాలనే ఉద్దేశంతో అక్కడ ఉండేటువంటి షాపులన్నీ పడగొట్టడానికి అందరూ కోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేను చెప్తాను. ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఏముందంటే, thousands of pilgrims visit Saibaba temple at Shirdi to pay their homage and seek blessings to their faith, but the great saint ever proclaimed himself to be of a particular faith. అయ్యా, లక్షల మంది వస్తున్నారు నమ్మకం కొద్ది, కానీ ఆయన ఎప్పుడూ కూడా నేను ఫలానా వాడిని, ఫలానా మతానికి చెందిన వాడనని ఆయన చెప్పలేదు. సుప్రీంకోర్టు తీర్పింది.
ఆయన చెప్పలేదు, ఆయన తటస్థంగా ఉండిపోయినాడు. Therefore all sections of people in India have great unflinching faith, devotion and absolute belief in him, and every day thousands of pilgrims throng Shirdi to pay their homage and seek his blessings. లక్షల మంది వస్తున్నారు, కానీ ఒక మతానికి సంబంధం లేదు అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. So physically he was not present, బాబా వారు ఇప్పుడు లేకపోయినా ఫిజికల్గా the devotees believe that he is still surviving. Supreme court ఏం చెప్పిందంటే భౌతికంగా ఆయన లేకపోయినా వాళ్ళ భక్తులు ఏమనుకుంటారంటే ఆయన ఉన్నట్టే భావించి వస్తున్నారు షిర్డీకి అని చెప్పాడు. అంతకు మించిన ప్రమాణం ఏముంది? ఇది సుప్రీంకోర్టు ప్రమాణం, తటస్థ సాయిబాబా భక్తులది కాదు, ఇంకొకరిది కాదు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఎవరో కొంతమంది పని కట్టుకుని ఈర్ష్యతో స్వార్థ బుద్ధితో ఏదో జరిగిపోతుందని అలా భావించే వాళ్ళే. కానీ వాస్తవం చెప్తున్నాను చూసారా, బాబావారు ఎప్పుడు కూడా మతాన్ని మార్చడం కానీ మత ప్రసక్తి తేవడం కానీ లేదు. వ్యక్తి విమర్శించడం ద్వారా బాబావారి కీర్తి మసకబారే పని అయితే ఆ వ్యక్తిని అణచడం బాబాకి చేత కదా, చేత కదా. నోరు ముయించడం ఆయన చేత కదా. మరి ఇదంతా నాటకం, పెద్ద నాటకం ఆడుతున్నాడు. ఎందుకు ఈ నాటకం అంటే మనం ఏమంటాం, రావణాసురుడు దుర్మార్గుడు, కుంభకర్ణుడు దుర్మార్గుడు అంటామా లేదా? దుర్యోధనుడు దుర్మార్గుడు. వాస్తవానికి వాళ్ళు దుర్మార్గుల, ప్రతినాయకుల? వాళ్ళు గొప్ప విష్ణు భక్తులు. ఎప్పుడు
24 గంటలు.
కాదు, వాళ్ళ పూర్వ వృత్తాంతం ఏంటి? సనక సనందనాదులు సనత్కుమారులు విష్ణు దర్శనానికి వచ్చినప్పుడు వైకుంఠం దగ్గర ద్వారపాలకులుగా జయ విజయులు ఇద్దరు వారిని ఆపేస్తారు. ఆపేసినప్పుడు ఆ కోపంతో వారు శపిస్తారు. ఆ శపించినప్పుడు వారనేది ఏంటంటే, మీరు 7 జన్మల పాటు విష్ణుమూర్తికి సేవకులుగా ఉంటారా, ఆరాధించే వాళ్ళుగా, శత్రువులుగా ఉంటారా, లేదు 3 జన్మలు శత్రువులుగా ఉండి 7 జన్మలు ఆయన సేవించే వాళ్ళుగా ఉంటారా అన్నప్పుడు వాళ్ళు కోరుకునింది, అయ్యా 7 జన్మలు విష్ణువుకి మేము దూరంగా ఉండలేము, ఆ 3 జన్మలు శత్రువులుగా ఉంటాము, అది ఇవ్వండి అంటే ఆ 3 జన్మలు శత్రువులుగా పుట్టారు వాళ్ళు. హిరణ్యకశిపుడు కానించి, హిరణ్యాక్షుడు కానించి, రావణాసురుడు కానించి, దుర్యోధనుడు కానించి అంతా ప్రతి అవతారంలో పుట్టారు. త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో, సత్యయుగంలో. మరి చూడడానికి ఎలా ఉంది? రావణాసురుడు దొంగ, రావణాసురుడు అలా. మరి తత్వం అది కదా. మరి ఈరోజు బాబాను విమర్శించే వాళ్ళు కూడా కావాలని బాబావారు ప్రేరేపిస్తే నా భక్తులు కేవలం సత్సంగాలకి, పారాయణాలకి, భజనలకి మాత్రమే పరిమితమైనారు, నా గురించి తెలుసుకోవడంలే, బాగా బద్దకించిపోయి ఉన్నారు, వారంలో ఒక్కరోజు రావడానికే మహాత్యాగం చేసిన వాళ్ళు మురిసిపోతున్నారు, సచ్చరిత్ర చేతిలో పడడానికి నామోషిగా ఫీల్ అవుతున్నారు, చదివింది బుర్రకెక్కడంలే. కాబట్టి వీళ్ళని ఏదో ఒక రకంగా ప్రేరేపించాలి. అలా ప్రేరేపించాలంటే ఇదో ఈ దేవీంద్రియులందరూ ఉండాలి. వీళ్ళందరినీ లేపి నన్ను ఒకరా విమర్శించండి రా, మా వాళ్ళు నిద్రలేస్తారు. ఇప్పుడు నేను పుస్తకం రాశాను, సాయిబాబా దేవుడు ఎలా అయ్యాడు, ఎందుకు రాశాను? రాసినందువల్ల ఉపయోగం ఏంటి? సచ్చరిత్రలో ఎక్కడెక్కడ ఏం దాగున్నాయో పరిశోధించి పరిశోధించి రాశాను అంటే వాడు ఎవడో విమర్శించబట్టే కదా. మరి వాడు నాకు ఉపకారం చేశాడా, అపకారం చేశాడా? మనందరికీ ఉపకారం చేయడానికి నిద్రపోతున్న వాళ్ళని లేపే ప్రయత్నం, ఇది కూడా ఒక మోసమే, ఇది కూడా చిలిపి మోసం, స్వీట్ స్వీట్ చీటింగ్ అన్నమాట. ఇది కూడా అలా చేస్తున్నాడు. కాబట్టి సాయి బంధువులారా, నేను ఒకటే చెప్తాను, మనందరిది సనాతన ధర్మంలో నడిచే మార్గమే. సనాతన ధర్మంలో మనం ఎప్పుడూ విభేదించేది లేదు, మన వేరే మార్గం కూడా కాదు. బాబావారు కూడా సనాతన ధర్మం మనకు ఇచ్చినటువంటి ఒక గొప్ప కానుకగా విష్ణుమూర్తి అవతారంగా కొందరు, అమ్మవారి అవతారంగా కొందరు, శ్రీరాముడు శ్రీకృష్ణుడు అవతారంగా కొందరు, శివ సంభూతుడిగా కొందరు. చూడండి, అమ్మవారు ఏం పెట్టారంటే బాబా ఎదురుగా అక్కడ ఏముందో చూడండి, గోడ కానుకొని ఎవరున్నారమ్మా? నందీశ్వరుడు ఉన్నాడు. మరి నందీశ్వరుడు ఉండాలంటే ఎవరున్నట్టు? ఇక్కడ ఈశ్వరుడు ఉన్నట్టే కదా. మరి అమ్మ ఈశ్వరుడు వస్తా ఉంది, మళ్ళీ అమ్మవారిని పెట్టింది, మరి అయ్యప్ప స్వామిని పెట్టింది. ఆయన ఎవరు? అయ్యప్ప స్వామి ఎవరు? ఇద్దరు అంటే విష్ణుమూర్తి, అమ్మవారిని పెట్టింది. అంటే సనాతన ధర్మం మనకిచ్చినటువంటి బహుదేవతారాధన, త్రిమూర్తుల యొక్క ఆరాధన సాయి భక్తులు ఎన్నటికీ మర్చిపోరు. అదే మార్గంలో మనందరం నడవాలని కోరుకుంటూ ఒకే విషయం చెప్పి నేను ముగిస్తాను. అదేంటంటే, సాయి భక్తులుగా మనం కేవలం భక్తికి మాత్రమే అనుసరించిపోయినట్లయితే ఈ కాలంలో నిలబడే అవకాశం తక్కువ. భక్తి ఉండాల్సిందే, భక్తితో పాటు జ్ఞానము ఉండాల్సిందే, లేదంటే కష్టం, లేదంటే కష్టం. సచ్చరిత్ర ఎంతవరకు సాధ్యమైతే అన్ని గృహాలకు వెళ్ళాలి, అవసరమైన ప్రతి సందర్భంలో సత్సంగాలు జరగాలి. సత్సంగాలు ఒకరో ఇద్దరో ముగ్గురో కాదు, నీకు నచ్చింది ఒక పారాగ్రాఫ్ చదివి నీకు నచ్చింది చెప్పు.
మీ వీధిలో 5 మందిని కూర్చోబెట్టి చెప్పు, 10 మందిని కూర్చోబెట్టి చెప్పు. సత్సంగం ఎవరో ఒకరు రావాల్సిన అవసరం లేదు. ఆ విధంగా మనం కాలికి బలపం కట్టుకొని సచ్చరిత్ర సంఖ్యలో పెట్టుకొని అవసరమైన మేరకు తిరిగి ప్రచారం చేసి, బాబావారంటే కేవలం మూర్తి షోడశోపచారాలు అయ్యే కాదు, ఆయన అందించినటువంటి జ్ఞానం చాలా గొప్ప జ్ఞానం. మీరు వేదరాశిని, 18 పురాణాలని, ఉపనిషత్తులని, వేద మొత్తాన్ని మదించినా రానటువంటి ఆ సారాంశం సచ్చరిత్రలో మీకు దొరుకుతుంది. ఆ సచ్చరిత్ర ఒక్కదాన్ని మీరు జీవితంలో పాటించడానికి మొదలు పెడితే, బాపట్ల హనుమంతరావు గారు సచ్చరిత్ర మొత్తాన్ని తీసి వాక్యాలు రాశాడు. అంటే ఎన్ని బోధనలు చేశాడు బాబా బోధలు, అవి 600 చిల్లర ఉన్నాయి. మనం కొత్తగా రాయాల్సిన పని లేదు, రాసేసాడు బాపట్ల హనుమంతరావు గారు. ఆ పుస్తకాలు దొరుకుతాయి, మీరు తెప్పించుకోండి కావాలంటే. వాళ్ళ మనవాళ్ళు అమ్ముతున్నారు, సేమ్ అదే కాపీ, మార్చల వాళ్ళు. బాపట్ల హనుమంతరావు గారు రాసినటువంటి సేమ్ అనువాదాన్ని అలానే తెప్పించాయి. ఈ మధ్య 600 బోధలు ఉన్నాయి. ఈ 600 బోధలలో 6 బోధల్ని పట్టుకున్న ఈ జీవితం చరితార్థమైపోతుంది. మరి 600 బోధలు పట్టుకుంటే, బాబావారు ఇది చేయమన్నారు, నేను చేసేస్తాను. బాబావారు ఇది చేయొద్దన్నారు, ప్రాణం పోయినా నేను చేయను. ఇది జ్ఞానం. గురువుని ఆశ్రయించే పద్ధతి కూడా ఇదే. గురువు ఇది చేయమంటే చేసేయడమే. దీనికి ప్రమాణం ఉంది కదా సచ్చరిత్రలో. ఒక బ్రాహ్మణుని నరకమంటే దీక్షిత్ గారిని శాస్త్ర ప్రమాణం నాకు అవసరం లేదు, నా గురువు ఏది చెప్తే అదే నా శాస్త్రం. నరకమన్నాడు, నరికేయడమే అంతే. అలాంటి భావన మనకు ఉన్నట్లయితే తూచా తప్పకుండా మీరు ఆ సచ్చరిత్రని పాటించినట్లయితే, అనుసరించినట్లయితే అద్భుతమైనటువంటి మార్గంలో మనందరం ప్రయాణిస్తాం. అలాంటి మార్గాలను చూపించడానికి అమ్మగారు లాంటి వాళ్ళు మందిరాలు ఇంటి మీదే కట్టుకొని నిలబడుతూ ఉన్నారు. చెప్పగలిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఈరోజు నాకు బాబావారు అమ్మగారి రూపంలో ఈ అవకాశం ఇచ్చి ఈ 4 మాటలు మాట్లాడించినందుకు సాయికి, అమ్మవారికి, ఇద్దరికి ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.